హాయ్ అండి, welcome back to our channel. మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుకాయ. ఎంతో రిచ్ ఫైబర్స్ ఉన్న, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న గోరు చిక్కుడుకాయని ఇవాళ సింపుల్గా ఇలా చేసి చూడండి, భలే ఉంటుంది. ఫస్ట్ గోరు చిక్కుడుకాయని ఇలా కట్ చేసుకొని మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చే వరకు ఇలా ఉడికించుకొని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఉడికిపోయాయి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి, పసుపు అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం ఇలా యాడ్ చేసుకున్నాక ఒక గ్రైండ్ చేసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని టమోటాలని ఒక ఆనియన్ని ఎలాగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు అండ్ మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్న చక్కగా ఇలా కలుపుకోండి. ఒకసారి కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇలా లైట్ బ్రౌన్ వచ్చాక మనం ముందుగా కట్ చేసుకున్న టమోటోస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకోండి. టమోటోస్ అనేవి మెత్తపడ్డాక half table spoon of turmeric and 1 spoon of సాల్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. రెడీ చేసుకున్న పొడిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒకసారి ఇలా చక్కగా కలుపుకోండి. కలుపుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకోండి. ఈ విధంగా గ్రేవీలా కావాలంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను చిన్న గ్లాస్తో యాడ్ చేసుకున్నాను. ఇలా కలిపాక ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. 2 మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి ఆయిల్ తేలే వరకు. ఇలా ఆయిల్ అనేది వచ్చాక మనం సర్వ్ చేసుకొని తినడమే. చూడండి, చక్కగా వచ్చింది. తప్పకుండా ట్రై చేసి subscribe చేసుకోండి.